శ్రీమాత్రే నమః. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఆదివారం అమావాస్య, అశ్విని నక్షత్రం, ఈ మూడు కలయికతో ఈ సంవత్సరంలో ఈ ఏప్రిల్ నెలలో ఇరవై ఏడవ తారీఖున అమావాస్య తిథి అనేది వచ్చి ఉంది. ఇది చాలా అరుదైన రోజు, చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. ఆదివారం అమావాస్య అశ్విని నక్షత్రం కానీ పుష్యమి నక్షత్రం కానీ హస్త నక్షత్రంతో కానీ కలిసి వస్తే చాలా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఈరోజు పితృదేవత ఆరాధన అనేది చేయాలి. ఈరోజు చేయకూడని పనులేమిటో ముందుగా తెలుసుకుందాం. మనం బ్రహ్మచర్యం అనేది పాటించాలి. తైలం అనేది పెట్టుకోకూడదు, అంటే నూనె పెట్టుకోకూడదు, జుట్టు కత్తిరించకూడదు. అలాగే మద్యమాంసాలు అనేవి ముట్టుకోకూడదు. అలాగే అధర్మబద్ధమైన పనులు అనేవి ఏవి కూడా చేయకూడదు. పితృదేవత ఆరాధన అనేది మాత్రం ఈరోజు చేయాలి. అలాగే పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు, అంటే దైవత ఆరాధన అనేది చేయాలి. అమావాస్య తిథి మధ్యాహ్నం వరకు ఉంటే ఆ రోజు అమావాస్య కింద మనకు లెక్క వస్తుంది. పితృదేవతలకు పిండ ప్రదానాలు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు గోవులకు నానబెట్టిన బొబ్బర్లు కానీ గోధుమలు, శనగలు ఇలాంటి వాటితో బెల్లం కూడా కలిపి ఆ గోవులకు తినిపించవచ్చు. లేదా గడ్డైనా సరే, అంటే గోవులు తినే ఏ ఆహారాన్నైనా సరే వాటికి తినిపించాలి. లేకపోతే బ్రాహ్మణులకు స్వయంపాక దానం అనేది కూడా ఇవ్వవచ్చు. లేదా ముసలివారికి, అనాథలకు ఏదో ఒక దానము, అంటే భోజనానికి కానీ దుప్పట్లు, ఇంకా వాళ్ళకి అవసరాలు ఉంటాయి కదా, వాటిని బట్టి మనం దానం అనేది చేయవచ్చు. అలాగే ఈ రోజున నదీ స్నానం చేయడం, తర్పణాలు, పిండ ప్రదానాలు ఇలాంటివి చాలా చాలా ముఖ్యము. ఇక ఆదివారంతో వచ్చింది కాబట్టి surya puja, అర్ఘ్య నమస్కారాలు చేస్తే పితృదేవతల అనుగ్రహం అనేది మనకు తప్పక లభిస్తుంది. పితృదేవతల అనుగ్రహం అనేది ఒక వరం. వారు కానీ సంతోషపడి ఆశీర్వదించారంటే మనము, మన పిల్లలు, మన వంశము ఎంతో సంతోషకరంగా మంచి అభివృద్ధి, పేరు ప్రతిష్టలతో తులతూగుతాము. తరచుగా ఇంట్లో గొడవలు వస్తూ ఉన్నాయి, అసలు సమస్య అనేది ఎక్కడి నుండి మొదలవుతుందో తెలియట్లేదు, ఎందుకు గొడవలు వస్తున్నాయో తెలియ తెలియట్లేదు అని అంటే ఆ ఇంట్లో పితృదేవత ఆరాధన అనేది జరగటం లేదు అని అర్థము. అంటే సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా కూడా పితృదేవతలను గుర్తు చేసుకుని వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు అనేవి చేయటం లేదని అర్థం. వారికి చేయాల్సిన కార్యక్రమాలు అనేవి చేయకపోతే మనం ఎంత దైవత ఆరాధన చేసినా కూడా దాని యొక్క పూజా ఫలితం అనేది మనకు అందదు. అలాగే ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మామూలుగా అమావాస్య రోజుల్లో లేకపోతే ఆదివారాల రోజుల్లో గుమ్మడికాయ కడుతూ ఉంటారు, నరదృష్టి అలాంటివి పోవాలని. నరదృష్టి వల్ల ఇంట్లో సమస్యలు, గొడవలు, అలాగే వ్యాపారాల్లో సమస్యలు, నష్టాలు ఉంటే తప్పనిసరిగా ఆదివారం అమావాస్య అశ్విని నక్షత్రంతో ఉన్న రోజున మంచి సమయం అనేది చూసుకొని ఇంటి గుమ్మానికి ఎదురుగా గుమ్మడికాయ అనేది కట్టుకోవాలి. గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి దేవుని దగ్గర పెట్టి దీపారాధన చేసి నమస్కరించుకొని ఒక మంచి సమయంలో దాన్ని ఎర్రని గుడ్డలో కానీ లేదా బ్లూ గుడ్డలో కానీ పెట్టి మనం ఆ గుమ్మ ఎదురుగా కట్టుకోవాలి. మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజున మంచి సమయం ఎప్పుడుందంటే దుర్ముహూర్తం రాహుకాలం పోయిన తర్వాత సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదు గంటల మధ్యలో మంచి సమయం అనేది ఉంది. ఆ సమయంలో మనం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. మీరు ఉదయమే దేవుని దగ్గర పెట్టి నమస్కరించుకొని సిద్ధంగా ఉంచుకున్నట్లయితే సాయంత్రం ఈ సమయంలో మనం ఈ గుమ్మడికాయను ఇంటి గుమ్మంకి కట్టుకోవచ్చు. ఈ రెమెడీ మనకు చాలా బాగా పనిచేస్తుంది. అవసరమైన వాళ్ళు తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి విన్నారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Me Usha's entertainment, నేను మీ ఉషా. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.